గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ శుభోదయం. నా పేరు బి లక్ష్మి. నేను 9వ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. ఈరోజు మేము అశోక చక్రంలోని ధర్మాల గురించి వివరించబోతున్నాము. మన జాతీయ జెండా మధ్యలో ఉండే అశోక ధర్మచక్రాలలో 24 గీతలు ఉంటాయి. ఒక్కొక్క గీత ఒక్కొక్క విలువను కలిగి ఉండాలని చెబుతుంది. రోజుకు 24 గంటలు కదా, అంటే మనం ఎప్పుడు ఈ 24 విలువలను కలిగి ఉండాలి. అందులో మొదటిది ప్రేమ, రెండవది భగవంతుని పట్ల భక్తి, మూడవది పాపి భీతి, నాలుగవది నైతికత, ఐదవది ఈశ్వర జ్ఞానం, ఆరవది భగవంతుని పట్ల ఎగుత, ఏడవది జాలి, ఎనిమిదవది ధర్మ ధర్మ విచక్షణ, తొమ్మిదవది ఆర్ద్రత, 10వది ఆహ్వానం, 11వది దయ, 12 న్యాయం, 13 ఖచ్చితత్వం, 14 నిజాయితీ, 15 త్యాగనీత, 16 లాభాపేక్ష గురించి, 17 సంయమనం, 18 హుందాతనం, 19 విశ్వాసం, 20 మంచి, 21 కరుణ, 22 శాంతి, 23 సహనం, 24 ధైర్యం. ఈ 24 విలువలని మనము ఖచ్చితంగా పాటించి తీరాలి. ఈ ధర్మాలు మనకు చాలా అవసరం. ఇంతటి అవకాశం ఇచ్చిన ప్రధాన మా యొక్క గైడ్ టీచర్ గాయత్రీదేవి మేడం. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయులు గారికి ధన్యవాదాలు.